ఉత్తమ సంస్కారములను అందించాలి. ప్రతి ఒక్కరు కూడా తమ పిల్లలకు ఉత్తమ సంస్కారాలను ఇవ్వాలి. తల్లిదండ్రులుగా మీ బాధ్యత అది. మీరు పిల్లలను పెంచేటప్పుడు వాళ్ళలో వాళ్ళకేముండవు, వాళ్ళకి ఎక్కడి నుంచి నేర్చుకొని వచ్చి ఉంటారు ఉత్తమ సంస్కారాలు? గత జన్మలో కొంచెం ఉంటే అది కొద్దిగా ఉంటుంది, అది ఆటోమేటిక్గా రాదు. మనం నేర్పుతుంటే ఆ పాతది కూడా తోడైతుంది. తల్లిదండ్రులుగా వారు ఏం చేయాలి? తన సంతానానికి ఉత్తమ శిక్షణ ఇవ్వాలి, ఉత్తమ సంస్కారాన్ని నేర్పాలి. సంస్కారాలంటే ఏంటివి? ఇటువంటిది ఆర్య సమాజానికి పిలుచుకురావాలి. పిల్లలను పిలుచుకొని వచ్చి ఇక్కడ చెప్పేటటువంటి మాటలను వినిపింపజేయాలి. వినిపింపజేస్తే వాళ్ళు బాగుపడతారు. లేకపోతే గాలికి వదిలేశారనుకోండి, వాళ్ళు ఎట్టంటే అట్లా తిరుగుతుంటారు, వాళ్ళకి ఏం తెలుసు? తీరా వాళ్ళు మాట వినకపోయి పెద్ద అయిన తర్వాత బాధపడుతుంటారు, మమ్మల్ని సరిగా చూసుకోలేదు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మేము రోడ్డున పడ్డాము అని పిల్లల మీద పడి ఏడుస్తుంటారు. ఆ ఏడుపు ముందే ఏడుస్తే సరిపోతుంది కదా, తర్వాత ఏడ్చేదానికంటే. అందుకే మీ పిల్లలను మీరు వెంట పిలుచుకొచ్చుకోవాలి. సమాజానికి పిలుచుకొని వస్తే ఇక్కడ పెద్దవాళ్ళు ఉంటారు, వృద్ధులు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరి యొక్క అనుభవాలు తీసుకుంటారు. వాళ్ళు ప్రవచనాలు వింటారు. పెద్దలతో ఎట్లా వ్యవహారం చేయాలి, గురువుల దగ్గర వ్యవహారం ఎలా చేయాలి, ముందు ఈ సంస్కారం రావాలి పిల్లలకు. మంచి చెడు తెలియాలి. ఆ తెలియకపోతే పిల్లలు చెడుకు ఆకర్షితమవుతారు, మంచికి దూరంగా ఉంటారు. కాబట్టి మీరు తల్లిదండ్రులుగా మీ పిల్లలను ఇటువంటి ఉత్తమ శిక్షణ సంస్కారాలను, యజ్ఞం అనేది సంస్కారం, ఇది ఈ యజ్ఞ సంస్కారం మీ పిల్లలలో పడుతుంది. పిల్లలు మంచి వేద కోవిదులైతారు, విద్వాంసులైతారు, గొప్పవాళ్ళైతారు, మేధావులైతారు ఇక్కడికి రావడం వలన. ఆ గొప్ప స్థాయిలో ఉన్నప్పుడు మీరు ఎంతో ఆనందం పొందుతారు తల్లిదండ్రులుగా. అదే వాళ్ళు చెడిపోయి రోడ్డున పడ్డారనుకోండి, ఏ ఉద్యోగము లేకుండా తిరుగుతుంటే మీకు ఎంత బాధ వేస్తుంది? మీ పిల్లలు చెడిపోయి ఉంటే, వాళ్ళకి ఏ ఉద్యోగం రాకపోతే, చదువు రాకపోతే. కాబట్టి ఉత్తమ సంస్కారాలను మీరు ఎంట పిలుచుకొని రావాలి. వాళ్ళు వినరు మాట, అయినప్పటికీ వాళ్ళను పిలుచుకొని రావాలి. మాయ మాటలు ఏదో ఒకటి చెప్పాలి. మీరు అన్నం తినకపోతే అదో చందమామ ఇదో చందమామ అని చెప్పి అన్నం తినిపిస్తారు కదా. అట్లనే మీ పిల్లలను కూడా మంచి మాటలు చెప్పి ఏదో ఒక నయానో భయానో వాళ్ళని ఇక్కడ పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టించుకొని మీతో పాటు ఈ ఉత్తమ సంస్కారాలను వాళ్ళకు అందించాలి. అదే ఆస్తి వాళ్ళకు రేపొద్దున.
ఉత్త డబ్బు ఒకటే కాదు ఆస్తి. కేవలం డబ్బు సంపాదిస్తేనే ఆస్తి కాదు. ఉత్తమ సంస్కారాలను ఎవరైతే, ఏ తల్లిదండ్రులైతే ఉత్తమ సంస్కారాలను తన సంతానానికి ఉత్తమ శిక్షణ, ఉత్తమ విద్యలను అందిస్తారో అటువంటి వాళ్ళే నిజమైన తల్లిదండ్రులు. దీనికోసం తను మనోధనములను ఉపయోగించాలి పిల్లల కోసం. ఏది దీనిల కోసమే. కాబట్టి మీ పిల్లలందరినీ కూడా మీరు ఇటువంటి ఆర్య సమాజానికి పిలుచుకొని రావాలి. పిల్లలను, ముఖ్యంగా పిల్లలను వాళ్ళే మీరు పిలుచుకురావాలి. వాళ్ళకు పిల్లప్పుడు ఏ సంస్కారం పడుతుందో అదే చివరి వరకు ఉంటుంది. మీరు ఇక్కడ పిలుచుకురాలేదనుకోండి, వాళ్ళు ఎవరెవరో ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. అసలు ప్రతి పిల్లవాని నోట్లో ఎంత బూతులు వస్తున్నాయంటే నేను వింటున్నా, అసలు వినడానికే నాకు అసహ్యంగా ఉంది. అంత బూతులు మాట్లాడుతున్నారు చిన్న పిల్లలు, అంత 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాల పిల్లలతో సహా నోట్లో నుంచి అన్ని అమ్మనా బూతులు. ఎట్లా వాళ్ళు వాళ్ళే ఒకరు ఎవరు నేర్పలే, వాళ్ళు వాళ్ళే ఎక్కడెక్కడో బయట తిరుగుతుంటారో ఆ మాటలు నేర్చుకుంటున్నారు. అదే నువ్వు ఇక్కడ పిలుచుకొని రా, వాళ్ళ నోరు రాదు, ఆ మాట పలకాలంటేనే వాడు ఆఫ్ చేసుకుంటాడు, వినడు కూడా. కాబట్టి మీరు గాలికి వదలాకండి పిల్లలను, మీ ఎంట పిలుచుకొని రండి. మీరు ఇక్కడ కూర్చోబెట్టించుకొని మీరు కూడా ఈ విధంగా వేద మంత్రాలతో యజ్ఞం చేపించండి. వాళ్ళ బ్రెయిన్ ఎంత వికాసం చెందుతుందంటే పిల్లలకు వేద మంత్రం పలికినప్పుడు బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ అవుతాయి, లోపల ప్రకాశం నింపుకొని ఉంటారు వాళ్ళ పిల్లలందరూ కూడా. కాబట్టి మీ పిల్లలకు ఉత్తమ సంస్కారాలను మీరే అందించాలి. ఫస్ట్ మీరే, మీ తర్వాతే గురువు. మీరే అందించకుండా అన్ని గురువు మీద పెడితే గురువు ఏం చేస్తాడు? మీరు కొన్ని అందించి తర్వాత గురువు కొంచెం ఇస్తే గురువు బాగు చేస్తాడు వాళ్ళను. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు మీ పిల్లలను పిలుచుకొని రావాలి. మా మాట వినలే అంటే ఇంక ఏం చెప్పాలి? మీ మాటే మీ పిల్లలు వినకపోతే మీకు ఈ లోకంలో మీ మాట ఎవ్వరు వినరుగా. అర్థమవుతుందా? రైట్.